మనం డెలివరీ చేస్తున్నాం వెహికల్ జీపీఎస్ ప్రతి ఒక్క వెహికల్ కూడా జీపీఎస్ పెట్టారు సో ఆ వెహికల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎక్కడ లోడ్ అవుతుంది ఎక్కడ డ్రాప్ చేస్తున్నారు ఇదంతా మనం ట్రాక్ చేస్తున్నాం సో ఎక్కడ కూడా ఒక స్కోప్ మీకు క్యూఆర్ కోడ్ ట్యాగ్ ఉంటుంది క్యూఆర్ కోడ్ అనే యూనిక్ ట్యాగ్ వస్తుంది ఈ ట్యాగ్ మీరు స్కాన్ చేస్తే ఈ రైస్ ఎక్కడి నుంచి వస్తుంది ఏ రైతు నుంచి మనం తీసుకున్నాము एक और ए आर बी के लो आर एस के लो ओके सर क्या है स्वॉप इज बेटर या नहीं समझ नहीं आ रही తమేదా లేదా అప్పుడు తను తప్పి చేసుకున్నప్పుడు